నమస్తే, welcome to Krunch TV. నేను మిర్షి. ఇక ప్రస్తుతం మనము బషీరాబాద్లోనే ఉన్నాము. అయితే ఇక్కడ ఈడీ విచారణ జరుగుతుంది. ktr గారిని అరెస్ట్ తప్పదు అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. కేవలము హైదరాబాద్ ఇమేజ్ పెంచడానికి మాత్రమే ఫార్ములా ఈ రేస్ అనేది పెట్టడం జరిగింది అని చెప్పేసి కూడా ktr గారు ప్రతి సభలో వ్యక్తం చేశారు. ఇది లొట్టపీస్ కేసు అన్న సందర్భం కూడా మనం చూసే ఉన్నాము. అయితే అసలు ktr గారిని ఈరోజు విచారణలో భాగంగా ఏమేమి అడుగుతారు, పోయినసారికి ఈసారికి అసలు ఏం జరుగుతుంది, అసలు ఎలాంటి విచారణ జరుగుతుంది, ktr గారు అరెస్టు తప్పదా లేకపోతే అరెస్టు చేస్తారా చెయ్యరా అనేది కూడా ప్రతి ఒక్కరిలో ఒక ప్రశ్న యుద్ధంగా మారింది. అసలు ktr గారు ఫార్ములా ఈ రేస్ విషయంలో కూడా ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే, ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ప్రశ్నించే గొంతును మాత్రమే నొక్కేస్తున్నారు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నారు. మరి వీటి గురించి కూడా మనతో మాట్లాడడానికి కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ktr గారి విచారణలో భాగంగా మనతో పాటు మాట్లాడడానికి అడ్వకేట్ అయినటువంటి రామ్ నరసింహ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ktr గారిని విచారిస్తున్నారు, అందులో అంటే ఎలా ఉండబోతుంది?
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ గౌరవ ktr గారి పైన ఏదైతే ఈ ఫార్ములా ఆపరేషన్ సంబంధించినటువంటి ఏదైతే కేసు నమోదు చేయడం జరిగిందో, గతంలో ఏసీబీ కార్యాలయం కూడా ktr గారు విచారణ హాజరు కావడం జరిగింది. తదనంతరం ఈరోజు ఈడీ కార్యాలయం కూడా ఈరోజు మార్నింగ్ నుంచి విచారణలో ఉన్నారు. ఈ యొక్క ఈడీ విచారణ ఈరోజు కొనసాగుతూ ఉన్నది.
అంటే ఈడీ విచారణలో ఏమేం ప్రశ్నలు అడగబోతుంది?
అంటే గతంలో ఏసీబీ కార్యాలయం అయితే అడిగినారో అడిగిన ప్రశ్నలు అడిగినట్టు, అంటే మీరు ఏదైతే మీరు మంత్రిగా ఉన్నప్పుడు నిర్ణయాలు ఏ విధంగా తీసుకున్నారు, దాంట్లో అధికారులు ఏ విధంగా ఉన్నారు, అప్పుడున్న ప్రభుత్వం ఏందని చెప్పేసి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అడిగిన ప్రశ్నలు అడిగి అక్కడ ఏం జరగలేదు, జరిగిన దాన్ని జరిగినట్టు లేనిపోని ఒక అపనింద ktr గారి పైన వేయాలని చెప్పేసి ఈ రేవంత్ సర్కార్ భావిస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఈ రాజకీయ కేసుగా మనం పరిగణించవచ్చు, ఈ రాజకీయ వేధింపు కేసుగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఈ ఫార్ములా రేస్ సంబంధించి ఏదైతున్నదో ఈ యొక్క ఫార్ములా రేస్ సంబంధించి భారతదేశంలోనే ఇంతవరకు ఎక్కడ కూడా నిర్వహించలేదు. ప్రపంచ దేశాల్లో దాదాపు 193 దేశాల్లోనూ సంబంధించినటువంటి ఈ ఫార్ములా ఈ రేస్ కారింగ్ అని సంబంధించి ఉన్నదో హైదరాబాద్ నగరం పెట్టడం ద్వారా ప్రపంచంలో కూడా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతలు వస్తాయని చెప్పేసి ktr గారు భావించి ఆ యొక్క సమస్య ఇక్కడ తీసుకొచ్చి ఈ కార్ రేసింగ్ నిర్వహించడం జరిగింది. దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం కూడా రావడం జరిగింది, వందల కోట్ల రూపాయల ఆదాయం జరిగింది వచ్చింది. ఇక్కడ ఎలాంటి అవినీతి జరగలేదు. అవినీతి జరగకపోగా కావాలని రేవంత్ రెడ్డి సర్కారు కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం చేస్తుందని చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు కేవలము అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా నేను చూపించినాను, దాని దగ్గర ప్రూఫ్ కూడా ఉంది అని చెప్పేసి కూడా ktr గారు వ్యక్తం చేస్తున్నారు. మరి డైవర్షన్ పాలిటిక్స్ అని కొంతమంది అంటారు, మళ్ళీ దీన్ని ఏ విధంగా చూడవచ్చు అసలు?
సార్, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి మనం ఏడాది అయిన సందర్భంలో అమలు కాని హామీలతోని రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. 420 హామీలతోని రాష్ట్రానికి అధికారం వచ్చింది ఈ పార్టీ. రైతులను మోసం చేసింది, కర్షకులను మోసం చేసింది, విద్యార్థులను మోసం చేసింది, హరిజన గిరిజన బహుజన మోసం చేసింది, హైడ్రాతోని ఇబ్బంది గురి చేసింది. తర్వాత రాష్ట్రంలోని టీజీ అంశం తీసుకొచ్చింది, టీఏ తీసేసి తర్వాత తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చేసారు, అమరుల చిహ్నాన్ని మార్చారు. రేవంత్ రెడ్డి సర్కారు చేసేది ఏంటంటే ఓన్లీ మార్పు మార్పు అని చెప్తే మార్పు అని ఈ చిల్లర పనులు చేసుకుంటూ రేవంత్ సర్కారు కాలం వెళ్ళబోసి తప్పితే రేవంత్ సర్కారు ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయట్లేదు. చాలామంది రైతులకు రైతు బంధు రావట్లేదు, రైతు బీమా రావట్లేదు, అదే ఆసరా పింఛన్లు రావట్లేదు, చాలా కళ్యాణ లక్ష్మి పథకాలు రావట్లేదు, షాది ముబారక్ స్కీమ్స్ రావట్లేదు. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు. కొన్ని రోజులు హైడ్రా అంటాడు, కొన్ని రోజులు లగచర్ల అంటాడు, కొన్ని రోజులు రామన్నపేట ఆదాని భూములు అంటాడు, కొన్ని రోజులేమో ఏంది గిరిజన సంబంధించిన హరిజన గిరిజన బహుజన పిల్లలు పెడుతున్నారు, వాళ్ళ కలుషిత ఆహారంతో వాళ్ళని ఇబ్బంది గురి చేస్తూ ఉంటాడు. కొన్ని రోజులు గ్రూప్ 1 ఉద్యోగులు, కొన్ని రోజులు గ్రూప్ 2 ఉద్యోగులు. రేవంత్ రెడ్డి మొత్తం కూడా పరిపాలన చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భం తెలుపుకోవచ్చు. ముఖ్యంగా కేటీఆర్ గారు ఒక తెలంగాణ ఉద్యమ నాయకుడు, కొన్ని సంవత్సరాలుగా పార్టీలో క్రియాశీలక పాత్ర ఉండి ఒక భారత పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతూ ఉన్నాడు. కావాలని కేసీఆర్ కుటుంబం పైన రేవంత్ రెడ్డి అనే ఒక చిల్లర వేషాలు వేస్తూ తప్పితే ఇవన్నీ కూడా రాయిగా కుట్రలో భాగంగా మనం చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు కేటీఆర్ గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. ఇంకొకటి లేదు, ఇది లొట్టపీస్ కేసే, దీంట్లో అసలు ఎలాంటి కుంభకోణాలు జరగలేదు, అది దానికి దేనికైనా మేము రెడీగా ఉంటామని చెప్పేసి కూడా కేటీఆర్ గారు అంటున్నారు. మరి దాన్ని ఎలా పరిగణలోకి తీసుకోవచ్చు?
మనం లీగల్ టర్మినాలజీ ప్రకారం విచారణ యోగ్యత కాని కేసు, ఈ కేసులో ఎలాంటి అరెస్టులు ఉండవు. ఈ కేసులో ఓన్లీ విచారణ జరుపుతారు. గౌరవ హైకోర్టు కానీ గౌరవ సుప్రీంకోర్టు కూడా విచారణ చేయమని చెప్పింది. గతంలో గౌరవ హైకోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు కేటీఆర్ గారికి ఇవ్వడం జరిగింది, ఆయనకు పాజిటివ్గా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మనం చూస్తూ ఉంటే, పరిణామాలు చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి సర్కార్ కావాలనే రోజు ఒక పేపర్లలో టీవీలలో లీకులు ఇవ్వాలి, కేటీఆర్ గారి ప్రతిష్టను భంగం కలిగించాలి, కేటీఆర్ పైన అపఖ్యాతి మూటగట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆలోచిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఏంటంటే ఇది రాజకీయ కుట్ర కేసు మనం భావించవచ్చు. ఎందుకంటే ఓటుకు నేటి కేసులో ఏవైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో ఎమ్మెల్యే కొనుగోలు విషయంలో డబ్బు సంచులతోని రేవంత్ రెడ్డి దొరకడం జరిగింది. దాని అనుగుణంగా ఆయన మీద ఏసీబీ కేసు బుక్ అయింది, అతను జైలు పోవడం జరిగింది. నోట్ల కట్టలు దొరికినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మన దురదృష్టకరం. కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో గాను ప్రపంచ దేశంలో కూడా IT industry తర్వాత చేనేత హ్యాండ్లూమ్ సంబంధించి ప్రతి దాంట్లో కూడా ఒక పేరు తెచ్చిన నాయకుడు కేటీఆర్ గారు. దీన్ని మన అందరం కూడా మనం గుర్తెరగాలి. ముఖ్యంగా ఇలా భారత రాజ్యాంగం ప్రకారం కేటీఆర్ గారు అన్ని అవకాశాలు కోర్టుల ద్వారా ఉన్న అన్ని అవకాశాలు ఉపయోగించుకునే అవకాశం ఉన్నది కాబట్టి హైకోర్టు పోవడం జరిగింది, ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సుప్రీంకోర్టు పోవడం జరిగింది. దాని తర్వాత అయ్యేది వేరే ఏమి ఉండదు. ఒక రాజ్యాంగ పౌరునిగా ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం మనం అందరం కూడా భారత రాజ్యాంగం కింద పనిచేయాల్సిన అవకాశం ఉంది కాబట్టి ఆయన కూడా హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది.
హైకోర్టులో కూడా మేము పిటిషన్ వేయడం, సుప్రీంకోర్టులో కూడా వేయడం జరిగింది. తదనుగుణంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మేము భారత రాజ్యాంగానికి లోబడి మా యొక్క ktr గారు పనిచేస్తామని చెప్పుకోవచ్చు.
మీరు ఒక లాయర్గా ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచు?
ktr గారు కరిగిన ముత్యం లేక ఈ యొక్క కేసుల నుండి బయటికి రావడం పక్కా. రేవంత్ రెడ్డి సర్కారు రోజుకో రాజకీయం చేస్తూ ఉన్నది. ktr గారి పైన ఆయన యొక్క ప్రతిష్టని భంగం కలిగించే విధంగా భవిష్యత్తు రాజకీయ నాయకుడు ktr గారు భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి పెద్ద నాయకుడు ktr గారు అవుతారని చెప్పేసి భావించి రాజకీయ కుట్రలో రాజకీయ కక్షతోనే ktr గారి పైన ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు ఆయన మంత్రివర్గం కావాలని ఈ ktr గారు కేసు పెట్టడం జరిగింది. ఈరోజు ఇదే మనం చూస్తూ ఉన్నాం. ఈడీ కార్యాలయంలో ఈరోజు ktr గారు విచారణ హాజరయ్యారు. ఆయన ఏ రోజు కూడా విచారణ సంస్థ సహకరిస్తూ ఉన్నాడు, కోర్టులకు సహకరిస్తూ ఉన్నాడు, భారత రాజ్యాంగం ప్రకారం నడుస్తూ ఉన్నాడు తప్పితే ఆయన ఏ రోజు కూడా రాజకీయాలకు అతీతంగా ఆయన ఏ రోజు కూడా ఎవరి కూడా ఎవరిపైన ఎలాంటి మాటలు కూడా మాట్లాడలేదు. కావాలని రేవంత్ రెడ్డి పూటకో మాట మాట్లాడుతూ ఉన్నాడు, రెచ్చగొట్టిన ధోరణి చేస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మనం అందరం చేసుకున్నటువంటి దురదృష్టకరం అని చెప్పి చెప్పుకోవచ్చు.
Thank you sir, thank you so much.